హలో, నమస్తే, welcome. ఇప్పుడు మనం beautiful soul ప్రపంచాన్ని మార్చగలదని నేను ఎప్పుడూ నముతాను. కానీ ఎవరికైనా beautiful soul ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? వారు సాధారణంగా కొన్ని అరుదైన లక్షణాలను ప్రదర్శిస్తారు. Beautiful soul ఉన్న వ్యక్తి కేవలం మంచి పనులు మాత్రమే చేస్తారు అని కాదు. It is a person who shows kindness, empathy and positivity. ఈ వ్యక్తులు కలిగి ఉండే ఎనిమిది అరుదైన లక్షణాలను మనం ఇప్పుడు చూద్దాం. Trust me, మీరు beautiful soul ఉన్న వ్యక్తి మీ ముందుకు వచ్చినప్పుడు, అది మీకు తెలుస్తుంది. ఇది చూడటానికి నిజంగా ప్రత్యేకమైనది. First one, empathy. Beautiful soul యొక్క లక్షణం Empathy. Empathy అంటే ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం మరియు పంచుకోవడం. ఇది కేవలం సానుభూతి లేదా ఒకరి పట్ల జాలిపడడం కంటే ఎక్కువ. వారి pain అనుభవించడం మరియు వారి perspective ni అర్థం చేసుకోవడం. Beautiful soul ఉన్న వ్యక్తులు విషయాలను లోతుగా అనుభవిస్తారు. భావోద్వేగ స్థాయిలో ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి, వారు ఏమి చేస్తున్నారో నిజంగా అనుభూతి చెందడానికి వారికి సహజమైన సామర్థ్యం ఉంది. దీనర్థం వారు నిరంతరం ఇతరుల సమస్యలతో బాధపడుతారని కాదు. బదులుగా, వారు ఓదార్పు మరియు మద్దతును అందించడానికి ఈ లోతైన అవగాహనను ఉపయోగిస్తారు. వారి Empathy నిజమైనది, Love అండ్ Kindness నుండి వచ్చింది. ఇది షో చేయడానికో లేదా మ్యానిప్యులేట్ చేయడానికో కాదు. వారు కేవలం వారు మాత్రమే. మీరు beautiful soul ఎవరినైనా ఎదుర్కొన్నప్పుడు, మీరు వారి లోతైన ఎంపథీను గమనించవచ్చు. ఇది వారిని అత్యంత అద్భుతమైన రీతిలో నిలబెట్టే rare quality. Second one, authenticity. Beautiful souls ఉన్న వారిలో తరచుగా కనిపించే మరో లక్షణం ప్రామాణికత, Authenticity. మన జీవితంలో అలాంటి కొందరిని అప్పుడప్పుడు చూస్తుంటాం. అలాంటి వారు ప్రామాణికతకు ప్రతిరూపం. వారు సోషల్ ఎక్స్పెక్టేషన్స్ కు అనుగుణంగా అస్సలు ఉండరు. వారు నిస్సందేహంగా ఉంటారు. లోపాలు, చమత్కారాలు మరియు అన్నీ. వారి యొక్క ప్రామాణికత రిఫ్రెష్గా ఉంది. వారు ఇతరుల నుండి ఆమోదం లేదా ధృవీకరణ అవసరం లేదు. బదులుగా, వారు తమ విలువలు మరియు నమ్మకాలకు కట్టుబడి ఉంటారు, అవి వారి ఎదుగుదలకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ. ఇతరులు ఏమనుకుంటున్నారో పట్టించుకోకుండా తనంతట తానుగా ఉండాలనే వారి ధైర్యం అదే వారి beautiful soul నిదర్శనం. ఇది అందరిలోనూ కనిపించని అరుదైన గుణం. అటువంటి beautiful soul ఉన్న వ్యక్తులు ప్రపంచంలోని స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటారు. ఇక్కడ చాలా మంది ప్రజలు అలా ఉండాలి అని చాలా ఒత్తిడిని అనుభవిస్తారు. వారు మనకు మనం నిజాయితీగా ఉండటంలోని అందాన్ని గుర్తుచేస్తారు. Third one, Generosity, ఔదార్యం. Generosity, ప్రత్యేకించి సమయం మరియు కృషి పరంగా, ఒక beautiful soul ఉన్న ఖచ్చితమైన సంకేతం. ఇది grand gestures or extravagant gifts గురించి కాదు. బదులుగా, ఇది ఇతరులకు సహాయం చేయడానికి వారి సమయాన్ని మరియు శక్తిని ఇవ్వడానికి ఇష్టపడటం, తరచుగా ఇతరుల అవసరాలను వారి స్వంత అవసరాల కంటే ఎక్కువగా ఉంచుతారు. ఇంటరెస్టింగ్లీ, Generosity చర్యలు మన మెదడులోని రివార్డ్ సెంటర్లను యాక్టివేట్ చేస్తాయని, సంతోషం మరియు సంతృప్తిని కలిగించే ఎండార్ఫిన్లను విడుదల చేస్తుందని అధ్యయనాలు చూపిస్తున్నాయి. ఈ ఫెనోమెనన్ తరచుగా హెల్పర్ హై అని పిలుస్తారు. beautiful souls ఉన్న వ్యక్తులు తరచుగా దీనిని ఎక్స్పీరియన్స్ చేస్తారు. వారు ఇతరులకు హెల్ప్ చేయడం ద్వారా నిజమైన ఆనందాన్ని పొందుతారు. వారిని సహజంగా ఉదారమైన వ్యక్తులుగా చూస్తారు. ఇవ్వడం ద్వారా వారు పొందే ఈ ఇన్హెరెంట్ సాటిస్ఫాక్షన్ వారి నిస్వార్థ చర్యలను నడిపిస్తుంది. వారి Generosity మరింత వాస్తవమైనది మరియు హృదయపూర్వకంగా చేస్తుంది. Fourth one, Humility. Humility is another defining characteristic of a beautiful soul. Beautiful souls కలిగిన వ్యక్తులు వారి చర్యలకు గుర్తింపు లేదా ప్రశంసలను కోరుకోరు. వారు మంచి చేస్తారు, ఎందుకంటే అది వారి విలువలకు అనుగుణంగా ఉంటుంది. వారు చూడబడాలని లేదా ప్రశంసించాలని కోరుకోవడం వల్ల కాదు. వారి Humility వారి యాక్షన్స్ కు మించి వారి మైండ్ సెట్ కి విస్తరించింది. వారు తమ అచీవ్మెంట్స్ లేదా సక్సెసెస్ తో సంబంధం లేకుండా ఇతరుల కంటే తమను తాము ఉన్నతంగా భావించరు. వారు తమ లోపాలను మరియు తప్పులను అంగీకరిస్తారు మరియు వారు ఎల్లప్పుడూ నేర్చుకోవడానికి మరియు ఎదగడానికి సిద్ధంగా ఉంటారు. A humble person కి స్పాట్లైట్ అవసరం లేదు. వారి సాటిస్ఫాక్షన్ దానితో వచ్చే ప్రశంసల కంటే స్వయంగా మంచి చేయడం వల్ల వస్తుంది. ఈ హంబుల్ నేచర్ వారిని నిజంగా వేరుచేసే అరుదైన లక్షణం. Fifth one, kindness. Kindness అనేది beautiful soul యొక్క హృదయం. beautiful soul ఉన్న వ్యక్తులు వారి ప్రతి చర్యలో ప్రకాశించే సహజమైన దయను కలిగి ఉంటారు. వారు ఇతరులను వార్మ్త్, అండర్స్టాండింగ్ మరియు ప్రపంచాన్ని మంచి ప్రదేశంగా మార్చాలనే నిజమైన కోరికతో సంప్రదిస్తారు. ఇది కేవలం గొప్ప Generosity లేదా హెరోయిజం గురించి మాత్రమే కాదు. ఇది చిన్న విషయాలలో ఉంది. ఓదార్పునిచ్చే మాట, స్నేహపూర్వక చిరునవ్వు, అవసరమైనప్పుడు సహాయం చేయడం. ఈ రోజువారీ దయతో వారి beautiful soul నిజంగా ప్రకాశిస్తుంది. ఈ Kindness సెలెక్టివ్ కాదు. ఇది వారు కలిసే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, స్నేహితులు, అపరిచితులు మరియు వారికి అన్యాయం చేసిన వారికి కూడా. వారి హృదయం వివక్ష చూపదు. ప్రేమ మరియు దయ ఎలా ఇవ్వాలో మాత్రమే తెలుసు. ఈ నాణ్యత వారిని ఈ ప్రపంచంలో చాలా అరుదుగా మరియు విలువైనదిగా చేస్తుంది. Sixth one, Resilience. స్థితిస్థాపకత. Resilience అనేది తరచుగా విస్మరించబడే క్వాలిటీ. కానీ ఇది beautiful soul యొక్క ముఖ్య లక్షణం. చాలా సంవత్సరాల క్రితం, నేను నా జీవితంలో అత్యంత ఛాలెంజింగ్ టైమ్స్ అన్ని ఎదుర్కొన్నాను. ఈ సమయంలోనే నేను Resilience యొక్క నిజమైన విలువను అర్థం చేసుకున్నాను. Resilience అనేది ఎప్పుడూ పడిపోకుండా ఉండటం కాదు. ఇది మీరు ప్రతిసారీ తిరిగి లేవడం గురించి. Beautiful సోల్స్ కలిగిన వ్యక్తులు కష్టాల నుండి తిరిగి పుంజుకునే ఈ అసాధారణ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వారు కష్టాలు లేదా వైఫల్యాలు వారిని నిర్వచించనివ్వరు. బదులుగా, వారు ఈ అనుభవాలను సోపానాలుగా ఉపయోగించుకుంటారు, వాటి నుండి నేర్చుకోవడం మరియు ఎదగడం. వారి Resilience స్టబన్నెస్ are denial నుండి ఉద్భవించదు. ఇది అధిగమించడానికి, నయం చేయడానికి మరియు ఎదగడానికి వారి సామర్థ్యంపై లోతైన నమ్మకం నుండి వచ్చింది. తమపై మరియు జీవిత ప్రయాణంలో ఉన్న ఈ విశ్వాసమే వారిని నిజంగా దృఢంగా చేస్తుంది. Seventh one, positivity. Beautiful souls కలిగిన వ్యక్తులలో మీరు తరచుగా కనుగొనే మరో లక్షణం సానుకూలత, Positivity. ఈ వ్యక్తులు ప్రతి పరిస్థితిలో సిల్వర్ లైనింగ్ను చూడగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, అది ఎంత నీరసంగా అనిపించినా. వారు సమస్యలు లేదా కష్టాల ఉనికిని తిరస్కరించరు. బదులుగా, వారు సానుకూల అంశాలు, అవకాశాలు మరియు నేర్చుకోగల పాఠాలపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకుంటారు. ఈ Positivity కేవలం మైండ్ సెట్ కాదు, అది ఒక జీవన విధానం. ఇది వారి యాక్షన్స్ను, వారి డెసిషన్స్ను మరియు వారు ఇతరులతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలో ప్రభావితం చేస్తుంది. వారి సానుకూల దృక్పథం కంటేజియస్, తరచుగా వారి చుట్టూ ఉన్నవారిని పాజిటివ్గా థింక్ చేసేలా చేస్తుంది. ప్రతికూల పరిస్థితులలో కూడా సానుకూలతను కొనసాగించగల వారి సామర్థ్యం వారి స్ట్రాంగ్ స్పిరిట్ మరియు beautiful soul కు నిదర్శనం. Eighth one, love. Beautiful soul యొక్క అత్యంత లోతైన గుణం ప్రేమ, Love. Beautiful సోల్స్ ఉన్న వ్యక్తులు డీప్లీ మరియు unconditionally ప్రేమిస్తారు. వారు తమ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సభ్యులను మాత్రమే ప్రేమించరు.
వారి ప్రేమ అపరిచితులకు, ప్రకృతికి, జీవితానికి విస్తరించింది. వారి ప్రేమ possessive are demanding చేయదు. ఇది నిస్వార్థమైనది, అర్థం చేసుకోవడం మరియు అంగీకరించడం. ఇది తమకే కాదు, ఇతరుల ఆనందం మరియు శ్రేయస్సును కోరుకుంటుంది. చాలా డీప్లీ అండ్ selflessly ప్రేమించే ఈ సామర్థ్యం వారి beautiful soul అంతిమ నిదర్శనం. వారు ఎవరు అనే సారాంశం లోపల నుండి ప్రసరిస్తుంది మరియు వారు ఎదుర్కొనే ప్రతి వ్యక్తి జీవితాన్ని ఎన్కౌంటర్ చేస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నాకు మీ ఎంకరేజ్మెంట్ కావాలి. అందుకు కేవలం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. Like, comment, share. Thank you so much.